తిని ఒళ్ళు పెంచడం కాదు, బుర్ర పెంచాలి. మినిమం నాలెడ్జ్ ఉండాలి, గొర్రెల్లాగా పెరగొద్దు. ఎట్లా బతకాలను డిలీట్ చేసి పడేయి, ఛానల్ తీసి పడేయాలి.
ఎందుకు ఇంత చిరాకు చిరాకు చేస్తున్నావు మామ?
నీకు బుర్ర లేకుండా తయారవుతున్నావు, నీకు బుర్ర లేకుండా తయారవుతున్నావు. హలో తులసి, ఎందుకు పోయింది అసలు? ఎందుకు బతుకుతారో కూడా తెలియదు. Hi friends, welcome to our channel. And చాలా డేస్ తర్వాత నేనైతే చాలా నవ్వుకున్నా, ఎందుకంటే ఈ prank చేస్తుంటే నాకైతే ఫుల్ ఫన్ నవ్వు వచ్చింది. లాస్ట్ వరకు చూడండి, అంటే కొంచెం లెంత్ ఉంది కదా అని స్కిప్ చేస్తూ ఉంటారు, బట్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నాకే కొంచెం మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మా తులసిని అనరాని మాటలన్నీ అనేసిన. సో మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చేసిన అప్లోడ్
చేస్తున్నా.
రీల్స్ చూస్తున్నావు?
కాదు కాదు,
ఆ పిల్ల రీల్స్ చూస్తుంది మామ, ఆ పిల్ల రీల్స్ చూస్తుంది మామ.
రీల్స్ కాదు, వీడియో అప్లోడ్ చేయి.
మామ నాకు ఒకటి ఇయ్యవా? మామ నాకు ఒకటి ఇయ్యవా?
చిన్నది తీసుకో జగతి.
జగతి నాకు ఒకటి ఇయ్యవా? నాకు వద్దులే, తీసుకో.
జరుగుతుంది.
అడుగు
అప్లోడ్ చేయి తులసి.
తిన్నాక చేస్తా.
ఫస్ట్ అప్లోడ్ చేయి వీడియో.
అవు మామ.
మీరు వీడియోలో పెట్టాక ఎన్ని రోజులే?
ఏమో ఏమో. ఎన్ని రోజులు అవుతుందో? ఎన్ని ఎన్ని రోజులు ఉందో?
ఇటు రాయండి ఒకసారి.
అబ్బా గుడ్లు వస్తున్నా.
నేను హెల్ప్ చేస్తుందా? నేను ఒలుస్తా దాయిండు, నిజంగా ఒలుస్తా, జోక్ కాదు.
మా అమ్మ నాకు చేయలేదా?
ఎందుకు?
వీటికి కట్ చేసుకుని తిందామని ఈ పండుగ ఉన్న కాడికి.
ఈ పండు కాడిక
మా మా
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి. ఏం చేస్తాం?
ఓ నాకు ఉంచండి, ఓ నాకు ఉంచండి.
వెళ్ళి ఆడుకోమ్మా.
ఇంకో అటు పెట్టుకో, ఈ పిల్ల తింటది.
బాగుందా?
ఇయ్య ఉంది, ఇయ్య ఉంది.
అది ఉంది.
అప్లోడ్ చేయి తులసి, ఎంతసేపు తింటావు?
ఎందుకు మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు?
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఫస్ట్ అప్లోడ్ చేసినాక ఏమన్నా చెయ్యి తులసి, అప్లోడ్ చెయ్యి.
ఏమి?
అలా చూడకు మామ, నేను చేస్తా. అలా చూడకు మామ, నేను చేస్తా.
కాదు చూడకంటే మరి దాన్ని ఎంతసేపు చేస్తున్నావు నాకు అర్థమవుతలేదు. అర్ధ గంట అయింది నువ్వు ఈడ కూర్చొని, నువ్వు అది పెట్టకుండా ఎంతసేపు రీల్స్ రీల్స్ వస్తుందిగా చేస్తున్నా.
అవును, నువ్వు అటు పోయినావు కదా అప్పుడు మళ్ళీ రీల్స్ చేస్తుంది, మళ్ళీ రీల్స్ చేస్తుంది.
చదువుకోండి ఫస్ట్.
రీల్స్ చేసినావా చూస్తున్నావా?
సెలెక్ట్ చేసుకుంటున్నా.
ఈ పిల్ల తింటూనే ఉంటుంది,
చూడడమే
చేసుకుంటున్నా.
ఈ పిల్ల తింటూనే ఉంటుంది.
చూడడమే.
అల్లుడు కాకపోతే ఎన్టీఆర్ ఎన్టీఆర్ అల్లుడు కాక.
ఇంకోటి ఉందా?
ఉమ్మించుకుంటా, నాదే ఇది, నేను ఉమ్మిచ్చేసుకున్నా.
షే కొంచెం మీద జరుగుతుంది, కొంచెం మీద జరుగుతుంది.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
నాకు లేదు.
పండు ఉంది.
తులసి నేను సీరియస్ చెప్తున్నా, అప్లోడ్ చేయి. మళ్ళీ నేను బయటకు పోయేది ఉంటుంది. మళ్ళీ నేను బయటకు పోయినాక మామ ఇది ఎట్లా పెట్టాలి ఇది ఎట్లా చేయాలి కథలు చేయొద్దు. ఇప్పుడు చేయి తొందర.
ఏంటండి అరాచకం?
రీల్ కాదు, ఒక్క నిమిషం. ఈ చెత్త స్టేటస్ వీడియోలన్నీ ఎందుకు అమ్మ? ఏది ఏది వాళ్ళది?
కరెక్ట్ జగతి.
ఏది పిల్లోనా? ఏంది వాళ్ళది? ఇదా వాళ్ళది అనొద్దే, అక్కది తులసిది అట్లా చెప్పాలి, తులసిది అట్లా చెప్పాలి.
ఏం చేద్దామంటావు మరి?
అప్లోడ్ అవ్వాలంటే రీల్స్ చూడొద్దు, ఫోన్ పక్కన పెట్టాలి, తొందర అవుతుంది.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
వైటీకి వెళ్ళిపోయి ఇంత నాకు చాలా చిరాకు వస్తుంది తులసి. నువ్వు ఇంటర్మీడియట్ అవుతుంది, ఈమె టెన్త్ అయిపోయింది, ఈమెకు రాదు నీకు రాదు. యూట్యూబ్ స్టార్ట్ చేసి మీరు ఎన్ని ఇయర్స్ అయింది? యూట్యూబ్ స్టార్ట్ చేసి మీరు ఎన్ని ఇయర్స్ అయింది
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
తులసి?
ఆమె చేస్తుంది అమ్మా.
ఎన్ని సంవత్సరాలు అయింది? మరి పెట్టనీకి ఎందుకు రాదు?
వస్తుంది మామ, వీడియో అప్లోడ్ అవుతుంది. అగో ఫైల్ అప్లోడ్ కానీ ఎట్లా కనిపిస్తుంది మనకు వైటీలా?
ఈడ అవుతుందమ్మా, వైటీకి వెళ్ళి ఈడ ఇవ్వాలి కదా, ట్యాక్స్ ఇవ్వాలి, హ్యాష్ ట్యాగ్స్. హ్యాష్ ట్యాగ్ ఏంది ఇది రాసిర్రు? హ్యాష్ ట్యాగ్ ఏంది ఇది రాసిర్రు? మీరు ఇట్లా చేస్తే నేను ఛానలే తీసేస్తా తులసి, ఛానలే తీసేస్తా తులసి.
అది ఇందాక అది ఇందాక ఈ టీ మామ నేను రాస్తా కానీ.
అరే మన తలకాయ తిక్క అంతా అసలు.
తులసి
నువ్వేంది ఆమెతో ఆడుకుంటున్నావు? ఇవి వస్తుందా నీకు?
హ్యాష్ ట్యాగ్ హ్యాష్ ట్యాగ్ ప్లేస్ చేయాలా? హ్యాష్ ట్యాగ్ ప్లేస్ చేయాలా?
హ్యాష్ ట్యాగ్ కంటిన్యూ రాయాలి, స్పేస్ ఇయర్ ఎవరు. నేను నీకు ఎన్నిసార్లు చెప్పినా తులసి, లక్ష్మి కూడా పంపిస్తుండే, లక్ష్మి పెడుతుండే.
అడుగుతున్నాము.
ఆ మాత్రం ఉండదా? నీకు తెలియదా?
నాకు తెలియదు.
నవ్వకండి అబ్బా, మీరు ఎందుకు నవ్వుతున్నారు అసలు? ఇన్ని సం
ఓవర్ యాక్షన్ చేయకురా.
ఇన్ని ఇయర్స్ అవుతుంది ఛానల్ మీరు మెయింటైన్ చేస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు, మళ్ళీ కొత్తగా ఇప్పుడే పెడుతున్నాం అన్నట్టు ఫోన్ చేసి అడుగుతారు, ఫోన్ చేసి అడుగుతారు.
అబ్బా ఏమన్నా కరెక్షన్
తిన్న తిండికి పైకి పట్టాలి తులసి, ఉట్టిగా మూడు పూటలు తిని
దానికి నువ్వు ఇంత పెద్దగా తిట్టకు మామ, నువ్వు తిట్టకు మామ నువ్వు.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
తిని కూర్చొని వంట వండుకొని తిని అది కాదు, వర్క్ చేయాలి, నేర్చుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. బ్రెయిన్ ఎందుకు మట్టి బుర్రనా ఇదేమన్నా, మట్టి బుర్రనా ఇదేమన్నా?
పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
ఉంది నాకు గుర్తుందిలే, గుర్తులేందే అప్లోడ్ చేశాను మామ.
మరి అవి ఎందుకు అడుగుతున్నప్పుడు స్పేస్ ఇవ్వాలా? ఎన్నిసార్లు చెప్పిన ట్యాక్స్ గురించి నీకు?
సరే నేను ఏం అడగను కానీ
చెయ్యి, నన్ను అడగకుండా ఏం చేస్తాను?
యూట్యూబ్లో యూజ్ చేస్తా.
పెట్టు, అప్లోడ్ చెయ్యి, నువ్వే అప్లోడ్ చేయి.
అప్లోడ్ అయిపోయింది అది, అవి ఇవ్వాలి ట్యాక్స్.
నేను చెప్తా నేను చెప్తా. పేర్లే కదా.
సైలెంట్.
ఎందుకు ఆమెను ఎందుకు సైలెంట్ ఉండి అంటున్నావు?
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు మామ? నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావు మామ?
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
నేను చెయ్యని చెప్పి పోయినావు కదా.
నువ్వు రాయబ్బా తొందర, మాటకు మాట సమాధానం బాగా చెప్తుంది కానీ పని చేయదు.
I hurt, నేను హర్ట్ అయ్యాను. I want to talk to Nellore Peddareddy right now. Yes.
Thumbnail చేసినావా?
నాకు రాదు కదా.
తమ్నేల్ రాదు, తమ్నేల్ రాదు, తమ్నేల్ రాదా? ఏ జగతి ఇట్రా ఇట్రా, ఇది మమ్మీకి ఇపో.
ఎట్లా అయిందో
ఏం పేర్లు ఇవ్వాలి చెప్పు.
హ్యాష్ ట్యాగ్స్ ఇవ్వాలి
అంటే అంటే
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అంటే కొన్ని చెప్పు ఏమన్నా.
అంటే పేర్లా? అంటే పేర్లా? ఏ ఏ పేర్లనే సరేనా?
అవునే తల్లి, తగలయ్యా నీ అమ్మ, నీ అమ్మ.
వాడేవాడి మాట వింటలేడు, కంట్రోల్ లేకుండా పోతుంది జనాలకి.
ఏవైనా సరేనా అంటున్నా.
ఏవైనా ఎందుకు ఇస్తావు? ఇందు మనం వీడియోలు ఏం చేసినామో ఇంకా ఇయ్యాలి. నీలుగుతున్నావు ప్రతి దానికి తెలియనట్టు.
సరే ఇల్లు చెప్
మీరు దేనికి అరుస్తున్నారు నాయన?
చూడు మామ ఏమన్నా చెప్తున్నా.
చెప్తున్నా.
ఏంది ఇయ్యలేదా? ఇయ్యలేదా?
ఇస్తున్నా.
ఇప్పుడు ఏం అడిగింది, ఎందుకు అరుస్తున్నారు?
హ్యాష్ ట్యాగ్స్ పేర్లు చెప్పు అని అన్నది, చెప్తుంది.
మరి చెప్పు, రాయి.
ఇల్లు.
ఇల్లా?
అది ఇంట్లోనే చేస్తాం కదా మామ, అది ఇంట్లోనే చేస్తాం కదా మామ.
మనం చేయని కూడా ఎంత స్ట్రాంగ్ గా చెప్పొచ్చని మిమ్మల్ని చూస్తేనే తెలుస్తుంది సార్.
ఇల్లు హ్యాష్ ట్యాగ్ ఏందబ్బా? ఇల్లు హ్యాష్ ట్యాగ్ ఏందబ్బా?
బుర్ర తక్కువ ఎదవల్లారా.
ఎవరన్నా యూట్యూబ్లో ఇల్లు అని హ్యాష్ ట్యాగ్ సెర్చ్ చేస్తారా?
మామ నేను మామ నేను రేపు రేపు చేస్తా మామ, ఇంటికి పోయినాక వీడియో అప్లోడ్ అట్లా రేపు.
దీని బదులు బిల్డింగ్ మీద పోయి దుంకు దుంకు. అరే మినిమం ఉండాలి తులసి, రేపు చేస్తా ఎల్లుండి చేస్తా కాదు. అరే చిన్న చిన్న పిల్లలు మెయింటైన్ చేస్తారు, నడిపిస్తారు ఛానల్స్ మంచిగా. మీకు ఇన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాల పైన అయింది. ఎప్పుడు పెట్టినా మీ ఛానల్?
త్రీ ఇయర్స్ అవుతుంది కావచ్చు.
మరి ఇంత లేదా తులసి నీకు తెలివి? నాకు అర్థం కాదు.
మామ అన్నీ నన్నే అంటున్నావు, ఆ పిల్లని ఏమనవా?
ఆమె చిన్నామే,
అయ్యో చిన్న
నువ్వు తమ్నేల్ అన్నా నేర్చుకోవా? ఇంత రాదా? తమ్నేల్ కూడా రాదా? మరి ఎందుకు వేసుకున్నారు పిక్సార్ట్? ఎందుకు వేసుకున్నారు అందులో?
తులసి వేస్తుండే మామ.
బాయ్ అమ్మ, మిమ్మల్ని తలుచుకుంటేనే చిరాకు వస్తుంది.
అంటే నువ్వు చేస్తున్నావు కదా అని ఇంకా మేము
నేను ఎన్నైనా చేస్తా తులసి, నాకు షూటింగ్ లేదా బయట? నువ్వు చేస్తావు, నేనేమి జీవితాంతం చేసుకుంటుంటానా? ఇక
ఇప్పుడు ఎందుకు అరుస్తున్నావు మామ? నువ్వు ఎందుకు తిడుతున్నావు?
అరవడం కాదు, మరి చిరాకు వస్తుంది తులసి. ఎన్ని రోజులే?
ఆయన్ని పక్కన పెట్టుకుంటే ఎండగా ఉన్న ఎడారిలో చెప్పులు లేకుండా సింగిల్ గా తిరుగుతున్నట్టు ఉంటుంది.
రోజులు కాదు, సంవత్సరాలు అయింది. పొద్దున్న తిన్నావా అన్నం? తిన్నావా లేదా చెప్పు.
తిన్నావా?
మధ్యాహ్నం
నువ్వు అన్నం కాడికి ఎందుకు వచ్చింది? తిన్నా,
మూడు పూటలు తింటున్నావు కదా. తిన్నప్పుడు తిన్నప్పుడు
రెండే తిన్నా ఈరోజు, రెండే తిన్నా ఈరోజు.
ఒక గంట పని నేర్చు పని నేర్చుకోవాలి కదా ఏదన్నా.
అదే యాడ్ చేస్తున్నా కదా వీడియో
తిని ఒళ్ళు పెంచడం కాదు, బుర్ర పెంచాలి. తిని ఒళ్ళు పెంచడం కాదు, బుర్ర పెంచాలి.
వీడియో అరే వీడియో యాడ్ చేస్తున్నా కదా అందుకే.
ఎట్లా బతకాలనుకుంటున్నావు తులసి, అర్థం కాదు. ఛీ,
మామ నువ్వు ఇట్లా తిట్టొద్దు మామ, నువ్వు
తిట్టొద్దు, నాకు చిరాకు వస్తే కొడతా కూడా నేను, కొడతా కూడా నేను.
మామ కొడతా అంటున్నావు నువ్వు.
మరి కొడతా అనకపోతే తంతరా? నీకు నవ్వెట్లు వస్తుంది తులసి నేను ఎంత తిడుతుంటే?
మరి నువ్వు కొడతా నేను మేనేజ్ చేసుకుంటున్నా అంతే.
ఏం మేనేజ్? ఫస్ట్ అది రాయి, నవ్విన తర్వాత కానీ. ఒక తమ్నెల్ చేయనీకి రాదు, ఒక యూట్యూబ్లో అది పెట్టనీకి రాదు, చేయనీకి రాదు. ఎందుకు బతుకుతారో పాడు, ఎందుకు బతుకుతారో పాడు.
ఈమె అయితే తినడానికి కూర్చొని టీవీ చూడనీకి ఉంటుంది. పొద్దున్న లేచి టీవీ చూస్తావు నువ్వు? ఎంతసేపు కూర్చుంటావు సోఫాలో?
పండుకుంటా, లేస్తా, బ్రష్ చేసుకుంటా.
నిద్ర లేవంగానే ఎంతసేపు
అన్నీ చెప్పు ఇంకా.
నిద్ర లేవంగానే ఎంతసేపు కూర్చుంటావు సోఫాలో?
కూర్చోను నేను, వాష్రూమ్ కొత్త, వాష్రూమ్ కొత్త.
వాష్రూమ్కి అందరు పోతారు, నువ్వు ఈ గొర్రె తెలివితేటలు మాట్లాడొద్దు. నిద్ర లేవంగానే అర్ధగంట సైలెంట్ కూర్చుంటుందిగా. ఆ గ్యాప్లో రెండు మూడు పదాలు నేర్చుకుంటే ఏమవుతుంది?
ఏం కదా.
ఇగో అంతేనా?
ఇంగ్లీష్వి హిందీవి ఏదో ఒకటి. ఇంకా నాకు చెప్పక చెప్పకు తులసి అవి గొర్రె పనులన్నీ. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చి టైటిల్ గీతలు రాయాలన్నా అవన్నీ పెట్టినావు. పిచ్చి మొక్కలు కాకపోతే ఇంత ఉండాలి, మినిమం నాలెడ్జ్ ఉండాలి, గొర్రెల్లాగా పెరగొద్దు. ఎట్లా బతకాలను డిలీట్ చేసి పడేయి ఛానల్, తీసి తీసి పడేయాలి. మా ఫ్రెండ్ కూడా అడుగుతుండే, వానికన్నా అమ్మేస్తా ఛానల్.
ఎందుకు ఇంత చిరాకు చిరాకు చేస్తున్నావు మామ?
చిరాకు ఎన్ని సంవత్సరాలు అయింది తులసి?
ఇప్పుడు నువ్వు తిట్టినంత మాత్రాన్ని ఇప్పుడు నేర్చేసుకోటారా మామ?
ఇట్లా సమాధానం చెప్పడం కాదు, నేర్చుకో, నేర్చుకుంటా అని చెప్పు.
మంచిగా చెప్పు.
దేనికి నవ్వాలనో తెలియదు, దేనికి రియాక్ట్ అయ్యాలో తెలియదు. నేను తిడుతుంటే నవ్వుతున్నావు, నీకు బుర్రా లేకుండా తయారవుతున్నావు, నీకు బుర్రా లేకుండా తయారవుతున్నావు.
ఏం చేయాలి మామ నేను చెప్పు, ఏం చేయాలి మరి నేను చెప్పు, ఏం చేయాలి?
హలో తులసి, ఎందుకు పోయింది? అసలు ఎందుకు బతుకుతారో కూడా తెలియదు. తులసి ఇట్రా, ఇందు ఆ పిల్లని ఇటు పట్టుకరా. వస్తురా ఇందు,
వస్తున్నా మామ.
ఇటు గుంజుకరా ఆ పిల్లని.
ఎందుకు గుంజుకోబోతున్నావు ఇందు? పిలుస్తున్నాడు మామ.
కూర్చో కూర్చో తులసి. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? దేనికి ఏడుస్తున్నావు ఎందుకు చెప్పు తులసి? తిట్టినందుకా?
ఏంట
ఎందుకు ఏడుస్తుంది ఈమె?
తిట్టినందుకు.
నేను నీకు ఏమంటున్నా ఏం తులసి, జస్ట్ చెప్తున్నా ఛానల్ ఎట్లా పెట్టాలి ఎట్లా మెయింటైన్ చేయాలని చెప్తున్నా, దానికి ఏడుస్తారు ఎవరన్నా?
మరి చెప్తున్నావా మామ నువ్వు ఏమన్నా తిడుతున్నావు నువ్వు? మరి చెప్తున్నావా మామ నువ్వు ఏమన్నా తిడుతున్నావు నువ్వు?
తిడుతున్నట్టుందా తులసి ఇది? మరి తిట్టకపోతే కొడతారు ఎవరన్నా, ఇంకా వేరే వాళ్ళతో కొడతారు. నేను కాబట్టి చెప్తున్నా. తిని ఉండడం కాదు తులసి, పని నేర్చుకోవాలి, నేను అదే చెప్తున్నా.
సరే మామ నేర్చుకుంటలే,
అక్కడెందుకు తిరుగుతున్నా, ఇటు తిరిగి చెప్పు.
నేర్చుకుంటలే మామ. ఇప్పుడు మళ్ళీ ఎందుకు స్టార్ట్ చేస్తావు ఇంకా?
నేను నీకు స్టార్ట్ చేసినట్టుంది ఆ తులసి, చెప్తుండే అరే ఎట్లా చేయాలి ఎట్లా అప్లోడ్ చేయాలని చెప్తుంటే నీకు మళ్ళీ స్టార్ట్ చేస్తావు అంటే నేను అట్లా ఇరిటేట్ చేస్తున్నట్టు ఉందా నేనేమన్నా?
సరే మామ నేర్చుకు నేర్చుకుంటలే మామ. సరే నేర్చుకుంటా.
ఇక్కడ పెట్టు, ఇది పెట్టు, ట్యాక్స్ అవి రాయి, సేవ్ చేయాలి, పోయిందో ఉందో మళ్ళా మళ్ళీ మొదటికి వస్తుంది అది. చెయ్యి, పట్టు పట్టుకో. ఇదంతా prank video Tulasi,
నీకుంది, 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 అది కన్ఫర్మ్ నీకుంది.
prank video. అది అప్పటి నుంచి కెమెరా రికార్డ్ అయింది, ఆల్మోస్ట్ వన్ అవర్ అయింది అది రికార్డ్ అవుతా ఉంది. చాలా
ఛీ, ఎందుకు మామ నువ్వు ఇట్లా చేసావు?
ఏంటిది, ఏం చేసినా? ఫస్ట్ హాయ్ చెప్పవా?
నేను చెప్పా
పాపం ఎంత ఒళ్ళు బల్ ఒళ్ళు బలపడం కాదు తులసి, పని నువ్వు లా కాదు.
మామ. నాన్న
మూడు మూడు పూట కాదు, మూడు పూటలు తిని బలవడం కాదు, బుర్ర బుర్ర
మామను చూడండి ఎట్లా తిడుతున్నాడు మామ. నువ్వు మళ్ళీ అంటున్నావు మామ. అమ్మ చూడమా, మీ తమ్ముడు అంటాడు తిడతాడంటే నువ్వు నమ్మవు కదా. ఇగో వీడియోలోనే అన్నాడు చూడు, ఏకంగా వీడియోలోనే అన్నాడు.
బుర్ర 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 పెంచు. ఈ బొల్లు బొల్లు బలవడం కాదు, నువ్వేం తిందు, ఏం చేయనీకి రాదా?
అమ్మ చూడు
సరే ఎట్లా అనిపించింది తులసి కొంచెం చెప్పవా ప్లీజ్? ఎందుకు ఏడుపు వచ్చింది ఫస్ట్ ఒకసారి?
మరి నువ్వు అంతగానం తిడుతున్నావు.
నేను నిన్న నన్ను తిట్టినా ఎందుకు?
ఫస్ట్ నవ్వు వచ్చింది నాకు ఇంకా.
పాపం అటు వెళ్ళి ఏడుస్తూ ఉంది అత్తమ్మ, వీళ్ళు అత్తమ్మ దగ్గరికి వెళ్ళి. సారీ తులసి, నిజంగా సారీ. ఈ గొర్రెకి ఏం రాదు కదా, గొర్రెకి ఏం రాదు కదా.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.